Hi viewers, welcome to Bhaskars area. ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డీఎస్సీ పరీక్షల ప్రక్రియ పూర్తయింది. మరి రాబోయేదంతా కూడా నియామక ప్రక్రియ. ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన పరీక్షలు జూలై 2వ తేదీతో పూర్తయిన విషయం మనందరికి కూడా తెలిసిందే. ఇక ప్రభుత్వం మొత్తం వీటికి సంబంధించిన ఇనీషియల్ కీస్ విడుదల చేసి వాటి మీద అభ్యర్థులతో అబ్జెక్షన్స్ అనేవి స్వీకరించి వాటన్నిటిని పరిశీలించిన తర్వాత ఫైనల్ కీ అనేది విడుదల చేయబోతోంది. ఇక ఈ ఫైనల్ కీ ఆధారంగానే ఏపీ మెగా డీఎస్సీ ఫలితాలు అనేవి విడుదల చేయబోతోంది. మరి ఈ ప్రక్రియ మొత్తాన్ని ఆగస్టు కల్లా పూర్తి చేసి మరి ఆగస్టులోనే నియామకాలు అనేవి ఇవ్వాలి అంటూ ప్రభుత్వం భావిస్తోంది. మొత్తం మెగా డిఎస్సికి సంబంధించిన నియామకాలన్నీ కూడా ఆగస్టు కల్లా పూర్తి చేయాలి అంటూ ప్రభుత్వం నిన్న తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అన్ని అడ్డంకులు దాటుకొని మెగా డీఎస్సీ పరీక్షలు పూర్తి, అభ్యంతరాలు పరిశీలించాక తుదికి విడుదల. మెగా డీఎస్సీ సాధ్యం చేసిన ప్రతి జిల్లా రాష్ట్ర అధికారికి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అభినందనలు తెలిపారు. శుక్రవారం ఎక్స్ అనగా ట్విట్టర్ ఇప్పటికే ప్రాథమిక కీ విడుదల చేశామని పేర్కొనడం జరిగింది. ఏవైనా దిద్దుబాట్లు అవసరమైతే అభ్యర్థులు నోటిఫైడ్ టైం లైన్ లో వాటిని పేర్కొనవచ్చని వెల్లడించారు. వైఎస్ఆర్సీపీ కోర్టు కేసులతో డిఎస్సిని అడ్డుకునేందుకు కుట్ర చేసిందని మంత్రి పేర్కొన్నారు. 31 కోర్టు కేసులు దాఖలు చేసినప్పటికీ పరీక్షలు నిష్పాక్షికంగా పారదర్శకంగా జరిగాయని అన్నారు. ఎస్సీ ఉపవర్గీకరణ 3%, స్పోర్ట్స్ కోటా వంటి నిబంధనలు పాటించామని తెలిపారు. అభ్యంతరాలు పూర్తిగా పరిశీలించాక తుదికి విడుదల చేస్తామని అన్నారు. అన్ని అడ్డంకులు దాటుకుని డిఎస్సి నిర్వహించామని అన్నారు. 7 సంవత్సరాల తర్వాత మెగా డీఎస్సీ 23 రోజుల్లో సజావుగా నిర్వహించి 16,347 మంది ఉపాధ్యాయులను నియమించేందుకు సిద్ధమైందని అన్నారు. 3.36 లక్షల మంది అభ్యర్థులు 5.77 లక్షల దరఖాస్తులను సమర్పించారని, 92.9% మంది హాజరయ్యారని మంత్రి లోకేష్ వెల్లడించారు. మొత్తానికి మెగా డీఎస్సీ పరీక్షలకు ఎన్ని రకాల అడ్డంకులు వచ్చినప్పటికీ ప్రభుత్వం ఏదైతే మరి పరీక్షలు పూర్తి చేయాలనే సంకల్పంతో ఉందో మరి ఆ సంకల్పాన్ని నెరవేర్చుకున్నట్టు మనకి ఇక్కడ క్లియర్ గా అర్థమవుతుంది. మొత్తం డిఎస్సి పరీక్షలన్నింటినీ కూడా 23 రోజుల్లో సజావుగా నిర్వహించిన విషయం మనందరం కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే ఎస్సీ ఉపవర్గీకరణ, స్పోర్ట్స్ కోటా కూడా మరి అమలు చేయడం మనం ఇక్కడ చూడవచ్చు. మరి మెగా డిఎస్సికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
ఆగస్ట్ నాటికి డిఎస్సి నియామకాలు. డిఎస్సిలో ఎంపికైన అభ్యర్థులకు ఆగస్ట్ నాటికి నియామక ఉత్తర్వులు ఇచ్చేలా చర్యలు చేపట్టాలి. హై స్కూల్ ప్లస్ లో అధ్యాపకుల నియామకంపై చర్యలు తీసుకోవాలి. డిగ్రీలో యూజీసీ నిబంధనలకు అనుగుణంగా కోర్సులు ఉండాలి. కళాశాలల సీట్ల భర్తీలో విద్యార్థుల అంగీకారాన్ని ఆధార్తో అనుసంధానించాలి. నిర్ణీత కటాఫ్ తేదీ తర్వాత ప్రతిభ ఆధారంగా కన్వీనర్ కోటా సీట్లు కేటాయించాలి అంటూ పేర్కొనడం జరిగింది. మొత్తానికి ఆగస్ట్ నాటికి డిఎస్సి నియామకాలన్నీ కూడా పూర్తి కాబోతున్నాయి. కాబట్టి ఈ నెలలోనే మరి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్ కీ విడుదల చేసి మరి ఆ ఫైనల్ కీ ఆధారంగా ఫలితాలు కూడా విడుదల కాబోతున్నాయి. మరి ఫలితాలు విడుదలైన తర్వాత మరి సర్టిఫికెట్ వెరిఫికేషన్ నిర్వహించి అభ్యర్థులకు మరి నియామకాలు అనగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇచ్చి ఆల్మోస్ట్ ఎవరైతే మెగా డిఎస్సి పరీక్షలు రాశారో అటువంటి వారంతా కూడా మరి ఆగస్టులో వారి యొక్క ఉద్యోగాల్లో చేరే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి అభ్యర్థులు ఇక వారి యొక్క సర్టిఫికెట్ వెరిఫికేషన్ కు కావాల్సినటువంటి సర్టిఫికెట్స్ ను సిద్ధం చేసుకోవడం చాలా మంచిది. మరి ఫైనల్ కి విడుదలైన తర్వాత ఫలితాలు కూడా విడుదలవుతాయి. మరి అప్పుడు మీకు కావాల్సినటువంటి సర్టిఫికెట్స్ కోసం మరి ఆదరా బాదరా పడకుండా ఇప్పటి నుంచే వాటికి కావాల్సిన సర్టిఫికెట్స్ అన్నింటినీ కూడా సిద్ధం చేసుకోవడం చాలా మంచి పని. మరి ఇది ఈ రోజు ఉన్నటువంటి మెగా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.